వాళ్ళు
హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ శుభములండి.
ఆయన సమానం
క్రైస్తవ సమాజమే మన దేశానికి ఎంతో వెలుగైనది.
పండగ అప్పచెప్పింది
క్రైస్తవులపై అనేక రూపాల్లో దాడులు జరుగుతాయి.
వాళ్ళు
ఎందుకంటే ప్రభు మనకు వారు పన్నెండు మందిని శిష్యులను ప్రజల్లోకి పంపించినప్పుడు ఈ లోకం నన్ను ముందుగా నన్ను హింసించింది, నన్ను అవమానపరిచింది, మిమ్మల్ని కూడా అవమానపరుస్తుంది, హింసిస్తుంది.
కాదు.
నా నిమిత్తం మీరు రాజుల యొద్దకు, అధికారుల యొద్దకు
నిన్న మనం
మీరు హింసింపబడతారు, వారి ఎదుట శోధింపబడతారు, పరీక్షింపబడతారు అని చెప్పాడు ప్రభు. నిజమైన సేవకులకు ఇలాంటి సమస్యలు వస్తాయి, వస్తున్నాయి. వాళ్ళు సమర్పణతో వాళ్ళ జీవితాలను దేవుని కోసం అంకితం చేసి ప్రభు మార్గంలో ప్రయాణిస్తున్నారు. అలాంటి వారిని వారి క్రియలను బట్టి, వారి ఫలాన్ని బట్టే మనం తెలుసుకోవాలి. ఈనాడు ఈనాడు అనేక మంది పాస్టర్లు సామాజిక ఫలం లేని వాళ్ళే. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడు? అనేక మంది అబద్ధ ప్రవక్తలు మీ వద్దకు వస్తారు, వారు లోపల క్రూరమైన తోడేళ్ళు, గొర్రె చర్మం వేసుకొని వచ్చే లోపల క్రూరమైన తోడేళ్ళు అని చెప్పాడు. ఈ ఆధునిక కాలంలో పాస్టర్ అనేవాడు మరి చర్చిలో వాక్యాన్ని ఎగిరెగిరి దునికి దునికి చెప్తున్నాడు, ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. ఎంతో
ఇక మీరే వాళ్ళకి అరే
నిజమైన భక్తునిగా ఎగురుతాడు. వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పడం గొప్ప కాదు.
వాళ్ళు చూసి అరే పోతారు, చేతులు పోతారు, వాళ్ళకి ఏమైనా కావాలి అరే పోతారు
వాక్యానుసారమైన జీవితం ప్రజలకు చూపెట్టాలి, ప్రజల్లో నడవాలి.
అమ్మ మన దూరం పోవాలి.
అలా నడిచినప్పుడే నువ్వు దేవునిలో ఉన్నట్టు, దేవుని వద్ద నుంచి వచ్చే ఫలాన్ని నువ్వు ప్రజలకు ఇచ్చినట్టు.
అక్కడ అందరూ రాత్రి పండుగ
ఇప్పుడు క్రైస్తవ సమాజం అనేది అది నిజమైన వెలుగు. కాకపోతే అందులో నకిలీ అనే పాస్టర్ల బెడద ఉంటుందని ప్రభే చెప్పాడు.
వీడే వస్తారని చెప్పేసి
వాళ్ళ గురించి జాగ్రత్త పడమని ప్రభే చెప్తున్నాడు. వాళ్ళు ఎలా వాళ్ళని ఎట్లా గుర్తుపట్టాలని కూడా ప్రభే చెప్పాడు. వాళ్ళ సామాజిక ఫలం బట్టి, వాళ్ళ ఫలాలు బట్టి అన్నాడు. అంటే వాళ్ళ నడవడిక, వాళ్ళ సమాజంలో వాళ్ళు చేసే క్రియలను బట్టి మనం వాటిని గుర్తెరగాలని చెప్పాడు.
మొత్తం
అయితే ఈనాడు క్రైస్తవులకు సమస్యలు వచ్చినప్పుడు మరి ఎంతమంది సైలెంట్గా ఉంటున్నారో, ఎంతమంది తప్పించుకుంటున్నారో వాళ్ళంతా దేవుడు చెప్పినట్టు మరి అబద్ధ ప్రవక్తలు, గొర్రె చర్మం వేసుకున్న క్రూరమైన తొడేళ్ళు వాళ్ళు.
అందరూ
మరి అలాంటి వాళ్ళు మనకు చుట్టుపక్కల కనబడుతూ అంటారు.
బండి వాళ్ళ మామ వాళ్ళ మామ అన్నాడట, వాళ్ళ బామ్మ అన్నాడట, చనిపోయాడట.
వాళ్ళకు దేవుడు ఇచ్చిన వాక్యం ఏదంటే గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు, క్రూరమైన తోడేళ్ళు అని చెప్తున్నాడు. వాళ్ళ ఫలాలను బట్టి మీరు తెలుసుకోవాలని చెప్తున్నాడు.
కాదు, ఈ వీళ్ళ మామ కూడా బండి పట్టుకొని బండి కొత్త బండి కొత్త
వారి ఫలము వాళ్ళ స్వార్థమే తప్ప కానీ క్రైస్తవ సమాజ శ్రేయస్సు కోసం, క్రైస్తవుల ఉజ్జీవం కోసం, క్రైస్తవుడు క్రైస్తవులకు దేవుడిచ్చిన తలంతులను కాపాడుకునే విషయంలో ఎలాంటి ఆరాటం లేకపోవడం, ప్రణాళిక లేకపోవడం, ఎవరి డినామినేషన్లకు వాళ్ళే రాజులుగా, కిరీటం లేని రాజులుగా మరి గ గర్వాంధకారంతో విర్రవీగడం, ఇవన్నీ వారి ఫలాలు.
బండి అంటే ఏమన్నా మాట్లాడుకుంటాను.
కాబట్టి ఈ ఫలాలు అనేటివి అంజూరపుల పండ్ల లాంటివి కాదు. పల్లేరు వృక్షానికి కాసిన పల్లేరు ఫలాలు అవి. పల్లేరుకు పల్లేరు వృక్షానికి అంజూర ఫలాలు కాయమని ప్రభు చెప్పాడు. కాబట్టి వాళ్ళు క్రైస్తవ సమాజానికి విరుద్ధంగా సైలెంట్గా ఉన్నారు. వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళను వాక్యంతో మనం ఖండించాలి. చిన్న పాస్టర్ కానీ పెద్ద పాస్టర్ కానీ, చిన్న సంఘం అయినా కానీ పెద్ద సంఘం అయినా కానీ, ఇంటర్నేషనల్ సేవకుడైనా కానీ క్రైస్తవ సమాజ స్పృహ లేకపోతే, సమాజ స్పృహ లేకపోతే, క్రైస్తవుల హక్కుల కోసం, క్రైస్తవ సమాజం కోసం కదలకపోతే, కదిలించకపోతే వాడు పల్లేరు వృక్షం లాంటి వాడు. వాడు దేవుడు చెప్పిన ఫలం మనకిచ్చేవాడు కాదు. దేవుడు మనకిచ్చే ఫలం ఏంటంటే మన క్రైస్తవ సమాజం కోసం నిరంతరం శ్రమించే పాస్టర్లే నిజమైన సేవకులని మనకు గుర్తెరగాలి. ఈ వాక్యాలను మనం అందరి దగ్గరకు తీసుకెళ్ళాలి. మౌనంగా ఉండవద్దు. మరి డాక్టర్ పగడాల ప్రవీణ్ గారు వారి ఏ విధంగా దేవునికి సమర్పించుకొని వారు హతసాక్షులయ్యారన్నది మనందరికి తెలిసిన విషయమే. వారి జన్మదినం డిసెంబర్ ముప్పై. ఆ రోజున ఏ చర్చిలో ఆ చర్చి వాళ్ళే వారిని స్మరించుకునే విధంగా ఐక్యత కూటములు పెట్టాలి. మనం వారిని చరిత్రలో క్రైస్తవుల ఐక్యత దినంగా వారిని గుర్తించే విధంగా డిసెంబర్ ముప్పైని మనం పాటించాలి. క్రైస్తవ పెద్దలు, నాయకులు ఎవరికి వారే ఇప్పుడు అన్ని డినామినేషన్లుగా వేరువేరుగా ఉన్నారు. కానీ దేవుడు ఒక్కడే మనకు, ఆయన వాక్యం ఒక్కటే. మనమందరం ఆయన వాక్యం మాటల కిందనే ఉన్నాం కాబట్టి ఆయన మాటలే మనకు శిరోధార్యం, ఆయన మాటలే మనకు ఎంతో జీవ ఊటలు, ఆయన ప్రేరేపణలు, ఆయన ఆలోచనలు, ఆయన కోసం సమర్పించుకున్న హతసాక్షులను మన క్రైస్తవుల ఐక్య దినంగా మరి డిసెంబర్ ముప్పైన డాక్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క జన్మదినాన్ని మనం వాడుకోవాలి, జరుపుకోవాలి. చరిత్రలో అలాంటి సమర్పణతో కూడిన సేవకులను స్మరించుకుంటూ ముందుకు వెళ్ళాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.